Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 ఫిబ్రవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము గోచర గ్రహ రీత్యా అయితే మనం తెలుసుకోబోతున్నాము. మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గోచర గ్రహరీత్యా ఏదైతే ఉందో అది మన జాతకంలో కూడా ఇంప్లిమెంట్ అవుతుంటది. దాని పరిణామాలు కూడా ఉంటాయి. అని దశ ఏ విధంగా నడుస్తుంది అది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి జాతకం అదే రకం గోచరం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే జాతకం లేదో వాళ్ళు గోచరం చూసుకోండి, 50% ఇందులో జరుగుద్ది. ఎవరి దగ్గర అయితే జాతకం ఉందో 100% జరిగే అవకాశం ఎక్కువ ఉంది. మీ జాతకం కనుక మీ దగ్గర ఉన్నట్లయితే దాని గురించి మీరు తెలుసుకొని చూసుకున్నట్లయితే. ఇప్పుడు చూసుకున్నట్లయితే తులారాశి వారికి ప్రెజెంట్ బ్యాడ్ టైం నడుస్తుందా అంటే ఒక పక్కన చూసుకున్నట్లయితే అవును నడుస్తుంది, నిజంగా నడుస్తుంది. ఎందుకంటే మోక్ష త్రికోణ స్థానం లోపల ప్రెజెంట్ గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. మోక్ష త్రికోణ స్థానం ఏంటంటే తులారాశి వారికి ఒకటి ద్వాదశ స్థానం ఇక్కడ కన్యారాశి వస్తుంది, అందులో కేతు ఉన్నాడు. చతుర్థ స్థానం ఇక్కడ సూర్యుడు, అదే రకంగా బుధుడు ఉన్నాడు. మరియు అష్టమ స్థానం ఇక్కడ దేవగురు బృహస్పతి ఉన్నారు. మీరు ఒక విషయం గమనించండి, ఈ ఇద్దరు గ్రహాల సంబంధం దేవగురు బృహస్పతి అలాగే కేతు సంబంధం చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంతో ఎక్కువగా కలయిక ఉంది, చతుర్థ స్థానంతో ఎక్కువ సంబంధం ఉంది. ఏ విధంగా? ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఓకే, దేవగురు బృహస్పతి కనుక మీరు పరిశీలించినట్లయితే షష్టాధిపతి అష్టమ స్థానం నుండి తొమ్మిదో దృష్టి చతుర్థ స్థానాన్ని పరిశీలిస్తున్నాడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, మోక్ష త్రికోణ స్థానం ఎప్పుడైతే చాలా ఎక్కువగా యాక్టివ్గా బలంగా ఉంటుందో ఆ టైం లోపల ఇది ఎవరికి బాగుంటుందంటే ఎవరైతే స్పిరిచువల్ రంగం లోపల, స్పిరిచువల్ కేటగిరీ లోపల చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో, దేవస్థానం లోపల చాలా తెలుసుకోవాలని ఉంటుంటుందో, ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ లోపల చాలా బాగా చేద్దాం ముందుకు వెళ్ళామని అనుకుంటుంటారో అలాంటి వారికి మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ బలంగా ఉంది. ఇది వాళ్ళకి చాలా ఎక్కువగా ఉపయోగం పడి తీరుద్ది. అంటే ఇంతవరకు మీకు దక్కలేని సమస్యలకి సమాధానం ఈ గ్రహాలు మీకు ఇస్తాయి. ఈ గ్రహాలు మీకు ఇస్తాయి. ఏ విధంగా ఇస్తాయి అంటే ఫస్ట్ అవి మిమ్మల్ని బాధ పెడతాయి, ఫస్ట్ అవి మిమ్మల్ని బాధ పెడతాయి, తర్వాత దాని నుంచి మీరు మంచి పరిణామాలు పొందగలుగుతారు. ఎలా ఎగ్జాంపుల్గా తెలుసుకోండి. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ దశమాధిపతి కనుక సారీ ఇక్కడ తులారాశి వారికి చతుర్థ స్థానంలో ప్రెజెంట్ సూర్యుడు అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. ఏకాదశాధిపతి అదే రకంగా ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల రెండు సుఖాలు అయితే తప్పకుండా చూస్తారు, రెండు సుఖాలు తప్పకుండా చూస్తారు. భౌతిక జీవితం లోపల చాలా చాలా రోజుల నుంచి ఏదైనా వస్తువు కొనాలి కనుక అనుకున్నట్లయితే, ఎలక్ట్రిక్ మీడియా సంబంధించి ఏదైనా వస్తువు కొనాలని అనుకున్నట్లయితే అది 10 రోజులు నెరవేరుద్ది. సెకండ్, ఎవరైతే జన్మస్థానం లోపల ఏదైనా భూమి కొనాలి, ఆ భూమి నుంచి మనకు మంచి లబ్ధి పొందాలనుకున్న వారికి ఈ సమయం లోపల భూమి అయితే కనబడుతుంది. ఇది తీసుకోవడం చాలా బాగుంటుందని మీకైతే తెలిసిపోద్ది. కానీ ఒక విషయం గమనించండి, రిజిస్ట్రేషన్ ఇంత తొందరగా మీరు చేసుకోకండి. రిజిస్ట్రేషన్ ఇంత తొందరగా మీరు చేసుకోకండి. ఈ ఫస్ట్ నుంచి 15th లోపల రిజిస్ట్రేషన్ అసలు మీరు చేసుకోకండి.
ఇంకొక పాయింట్ మీరు గమనించండి, ఇక్కడ బ్యాడ్ ఏంటి అది తెలుసుకోండి. మదర్ హెల్త్కి అంత సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ అంత సరిగ్గా ప్రెజెంట్ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి హెల్త్ అంత సరిగ్గా ఉండదు. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఖర్చులు ఏర్పడుతున్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఎక్కువగా ఖర్చులతో పాటు కాస్త స్ట్రగల్ కూడా ఎక్కువగానే కనబడుతుంది. ఇంకొక విషయం, అష్టమ స్థానంలో తృతీయాధిపతి, అదే రకంగా షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల శత్రులు ఎక్కువ పెరుగుతారు. ఎలాంటి శత్రులు? గుప్త శత్రులు. గుప్త శత్రులు రాబోయే రోజుల్లో ఎక్కువగా మీ లైఫ్ లోపల పెరగబోతున్నారు. అని ఇదే పీరియడ్ లోపల తృతీయాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల బ్రదర్ సిస్టర్కి సంబంధించిన విషయాల లోపల కాస్త ఇత పూర్వం తెలియని విషయాలు మీకు రాబోయే రోజులు తెలిసిపోతాయి. ఇత పూర్వం తెలియని విషయాలు మీకు రాబోయే రోజుల్లో తెలియడం జరుగుతుంది. రాబోయే రోజులు మీకు తెలిసిపోతాయి. ఇంకోటి తెలుసుకోండి, ఇక్కడ మీ ద్వాదశాధిపతి కూడా చతుర్థ స్థానంలోనే ఉండడం వల్ల, ద్వాదశాధిపతి కూడా చతుర్థ స్థానంలోనే ఉండడం వల్ల ఎవరైతే ప్రెజెంట్ ఫారెన్ లోపల ఉండి, ఎవరైతే ప్రెజెంట్ ఫారెన్ లోపల ఉండి పిఆర్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు కూడా చాలా బాగుండబోతుంది. వాళ్ళకు కూడా బాగుండబోతుంది. ఇక్కడ విషయం గమనించండి, పంచమ స్థానంలో సాటర్న్ మీ లైఫ్ లోపల చాలా ఇబ్బందులు పెట్టాడు. చాలా మంది నన్ను అడుగుతుంటారు, తులారాశి వారికి చాలా మంచి టైం ఉంది కదా అండి, ఎందుకు అంత చాలా మీరు ఎందుకు నెగటివ్ చెప్తున్నారు? నెగటివ్ చెప్పడం నా ఉద్దేశం కాదు, ఉన్నది చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే పంచమ స్థానం ఇది మన బుద్ధి స్థానం. పంచమ స్థానం ఇది మన బుద్ధి స్థానం అని పంచమ స్థానం నుంచి సాటర్న్ ఆస్పెక్ట్ ఎక్కడెక్కడ పడుతుందో చూడండి. ఒకటి సప్తమ స్థానం పైన పడుతుంది, రెండోది ఏకాదశ స్థానం పైన పడుతుంది, మూడో సంబంధం ధన స్థానం పైన, కుటుంబ స్థానం మీద పడుతుంది. దాంపత్య జీవితాన్ని ఇబ్బంది చేయిస్తుంటాడు. ఏకాదశ స్థానంలో పడి మనకు రావాల్సిన ఆస్తి, whatever that any kind of our opportunity, అటు పక్కన కాస్త ప్రాబ్లం క్రియేట్ చేస్తుంటారు. 10th aspect తోటి కుటుంబాన్ని దూరం చేస్తుంటారు. ఇవన్నీ ప్రకారంగా పంచమ స్థానంలో శని చేస్తాడు. మరి ఏ శనిదేవుడు పంచమ స్థానంలో ఉండి, పంచమ స్థానం ఇది మన బుద్ధి స్థానం. బుద్ధి స్థానంలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే ఎలా ఉంటది అంటే ఇది ఇలాగే ఉంటది. కానీ ఈ శనిదేవుడు ఎవరికి బాగా ఫలితాలు ఇస్తాడంటే తెలుసా? ఎవరైతే మంత్ర సాధన చాలా తీవ్రంగా చేస్తున్నారో, ఎవరైతే తాంత్రిక క్షేత్రాల లోపల వెళ్ళి చాలా ఎక్కువ సాధన చేస్తున్నారో, తులారాశి ప్రెసెంట్ అది నడుస్తుంది. ఎందుకంటే పంచమ స్థానంలో శనిదేవుడు సంబంధము, అష్టమ స్థానంలో గురువు చాలా జ్ఞానం పెంచుతాడు అని తామసిక రకమైన సాధన లోపల ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుంటారు. తామసికం అంటే మనందరికీ తెలిసిందే, తంత్రపరంగా లోపల వెళ్ళాల్సిన ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి తామసిక పరంగా ఉంటాయి. అలాంటి చోటు వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ కలుగుతుంటుంటది. దానికి సంబంధించిన విషయాల లోపల నాలెడ్జ్ తెలుసుకొని అందులోపల వెళ్ళడం ఇది ప్రెజెంట్ వీళ్ళకి అవుతుంది. అందులో సక్సెస్ అవుతారు అవ్వాలంటే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకొక విషయం తెలుసుకోండి, కుజుడు ఇక్కడ రాశి లోపల భాగ్యస్థానంలో ఉన్నాడు. దాంపత్య జీవితం లోపల ముందు నుంచి ఏదైనా ప్రాబ్లం కనుక నడుస్తున్నట్లయితే ఆ ప్రాబ్లం తగ్గుద్ది, ఆ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకొక పాయింట్ తెలుసుకోండి, ఫ్యామిలీ పరంగా ఏదైనా ప్రాపర్టీ కొనాలి, ఏదైనా చేయాలని అనుకున్నా కూడా ఈ టైం మీకోసం బాగుండబోతుంది. ఈ టైం మీకోసం బాగుండబోతుంది. చూసి సెలెక్ట్ చేసి పెట్టుకోండి, చూసి సెలెక్ట్ చేసి పెట్టుకోండి. కానీ ఇప్పుడు కొనకండి. ఆఫ్టర్ 15th తర్వాత మీరు డబ్బులు ఇచ్చి మొత్తం కొనండి. లోన్ కోసం ఏదైనా ప్రయత్నించుతున్నట్లయితే లోన్ కూడా మీకోసం అప్రూవల్ అవుద్ది. లోన్ కూడా మీకోసం అప్రూవల్ ఎక్కువగా అయితే తీరుతుంది. ఇప్పుడు ఇక గమనించినట్లయితే గ్రహస్థితి ధనస్థానం లోపల మూడు గ్రహాల సంబంధం ఉన్నది. ఒకటి శాటర్న్ సంబంధం, ఒకటి రాహు సంబంధం, రెండోది ఇక్కడ చూసుకుంటే మూడోది అయితే జూపిటర్ సంబంధం. ఇక్కడ ధనస్థానంతో ఉండడం వల్ల కాస్త కుటుంబ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు మొదలవుతున్నాయి. దాన్ని చూసి చూడనట్టు ఉండడానికి మీరు ప్రయత్నించండి. మరీ ఎక్కువ అంత సీరియస్ అయితే తీసుకోకండి. ఓవరాల్ తులారాశి వారికి కనుక ఈ టైం కనుక చూసుకున్నట్లయితే బాగుంది. కాస్త మనసులో ఒక రకమైన తెలియని భయం వెంటాడుతుంటది, తెలియని భయం వెంటాడుతుంటుంది. అది నిజంగానే అవుతుందా అవ తర్వాత విషయము, కానీ భయం అయితే తప్పకుండా ఉంటుంది. సంతాన కెరియర్ పట్ల ఒక భయం అయితే ఎక్కువగా వెంటాడుతుంది. రెండోది మదర్ హెల్త్ పరంగా భయం కనబడుతుంది. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో మీరు నార్మల్గా చేసే పని అనుసారంగానే ఉంటాయి. మీకు దశమాధిపతి చంద్రుడు అవుతాడు. అది మీ రాశిలో ఉండడం వల్ల మీరు తులారాశి అవ్వడం జరిగింది. కాబట్టి ఈ 15 రోజులు ఏవైతే ఉన్నాయో మీ ప్రొఫెషన్ పరంగా బాగుంటుంది. కాస్త ఎక్కువ కష్టపడండి, సిన్సియర్గా కష్టపడండి. ఈ టైం మీకోసం బాగానే ఉంటుంది. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతిరోజు కుదిరినట్లయితే తులసిదాసుడు రచించిన సుందరకాండను చదువుకోండి. ప్రతిరోజు ఈ 15 రోజులు సుందరకాండను చదువుకోండి. ధైర్యాన్ని మీరు పొందుతారు. కాస్త ఒక ముఖ్యమైన సమస్యను మీరు రాబోయే రోజులు ఎదుర్కోబోతున్నారు. దానికోసం ధైర్యం చాలా అవసరం. అది మీకు తప్పకుండా పొంది తీరుతారు. శ్రీమాత్రే నమః.